ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని రిజర్వాయర్లలో నీటి మట్టాలు దారుణంగా పడిపోయాయి. పాలేరు రిజర్వాయర్ నుంచి Khammam, మహబూబాబాద్, సూర్యాపేట మున్సిపాలిటీలతో పాటు వందలాది గ్రామాలకి తాగునీరు ఇవ్వాల్సిందే. అదేవిధంగా 2.5 లక్షల ఎకరాలకు ఆయకట్టుకు పాలేరు రిజర్వాయర్ నుంచి సాగునీరు ఇవ్వాల్సిందే. పాలేరులో పూర్తి సామర్థ్యం 23 అడుగులు కాగా ప్రస్తుతం 18 అడుగుల నీరు మాత్రమే ఉంది. వైరా రిజర్వాయర్ పూర్తి స్థాయి నీటి మట్టం 18 అడుగులు కాగా ప్రస్తుతం 12 అడుగుల్లో మాత్రమే నీళ్లున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని కిన్నెరసాని ప్రాజెక్టు నుంచి పాల్వంచ, కొత్తగూడెం మున్సిపాలిటీలకు కేటీపీఎస్ పవర్ జనరేషన్ కూడా నీటిని అందించాల్సిన అవసరం ఉంది. కిన్నెరసానిలో 406 అడుగులకు గాను 399 అడుగుల నీళ్లున్నాయి. గోదావరిలో ప్రస్తుతం 2.5 అడుగులు మాత్రమే నీళ్లున్నాయి. గోదావరి మీదుగా దాదాపుగా 200 కిలోమీటర్ల పరిధిలో అనేక గ్రామాలు, మండలాలు అన్ని కూడా దీనిపై ఆధారపడి ఉన్నాయి. మణుగూరు, భద్రాచలం, దుమ్ముగూడెం, అశ్వరావుపేట, అశ్వాపురం, బూర్గంపాడు మండలాలకి గోదావరి నీరే ఆధారం. ఇక మార్చిలోనే పరిస్థితి ఈ విధంగా ఉంటే ఏప్రిల్, మే నెలల్లో పరిస్థితి ఏంటి అనే ఆందోళన వ్యక్తమవుతోంది. ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పరిస్థితులపై మరిన్ని వివరాలను మా ప్రతినిధి భూపాల్ అందిస్తారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో త్రాగునీటి, సాగునీటి అవసరాల నిమిత్తం ఏర్పడిన రిజర్వాయర్ల పరిస్థితి ఒకసారి పరిశీలించినట్టయితే దాదాపుగా ఖమ్మం జిల్లాకు సంబంధించి త్రాగునీటికి పెద్ద ఎత్తున సమస్య వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికే రిజర్వాయర్లు అన్ని కూడా తగ్గుముఖం పట్టడం ప్రారంభించింది. అయితే ఖమ్మం జిల్లా విషయానికి వచ్చినట్టయితే పాలేరు నుంచి మాత్రం దాదాపుగా ఈ పాలేరే ప్రతి ఏడాది సాగునీటిని అదేవిధంగా త్రాగునీటిని ఆదుకుంటున్న పరిస్థితి. పాలేరు రిజర్వాయర్ నుంచి దాదాపుగా ఇప్పుడు పాలేరు రిజర్వాయర్ కెపాసిటీ 23 అడుగులు అయితే ప్రస్తుతం 18 అడుగుల వరకు ఉంది. ఈ 18 అడుగుల నుంచి మళ్ళీ పెంచడం కోసం 23 అడుగుల వరకు పెంచడం కోసం నాగర్ సాగర్ నుంచి నీళ్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు తీసుకోవాలి, మళ్ళీ తర్వాత మే నెలలో కూడా నీళ్లు తీసుకోవాల్సి ఉంటుంది. పాలేరు రిజర్వాయర్ నుంచి ఖమ్మం జిల్లాలోని 1600కు పైగా గ్రామాలకి Khammam, పాలేరు ఈ నియోజకవర్గాల పరిధిలో 1600 గ్రామాలకు పైగా త్రాగునీటిని అందించడం జరుగుతుంది. అట్నే వైరా ప్రాజెక్టుకు వచ్చేసరికి వైరా ప్రాజెక్టు చాలా ఇప్పుడు 12 అడుగులకి పడిపోయిన పరిస్థితి ఉంది. ఇంకా 3 అడుగులు పడిపోతే కొంచెం ప్రమాదకరమని చెప్పవచ్చు. అయితే వైరా ప్రాజెక్టుకి మొత్తం నాగర్ సాగర్ నుంచి నీళ్లు ఇస్తేనే వైరా ప్రాజెక్టు నుంచి ఇటు మధిర, వైరా రెండు నియోజకవర్గాలకి సాగునీరు, త్రాగునీరు ఈ రెండు అందించాల్సిన అవసరం అక్కడి నుంచి ఉంది. ఆ విధంగా అందిస్తున్నారు. అదేవిధంగా పాలేరు నుంచి దాదాపుగా 2.5 లక్షల ఎకరాలకు సాగునీరు కూడా ఇచ్చే పరిస్థితి. సాగునీరుకు సంబంధించి నాగర్ సాగర్ ఆయకట్టు కింద అంతా కూడా చివరి దశలో, పొట్ట దశలో పంటలు ఉన్నాయి. అయితే ఇంకా ఒక నెల రోజుల పాటు సాగునీరు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ సాగునీరుకి ఇస్తే అదేవిధంగా త్రాగునీటికి కూడా సమస్య వచ్చే పరిస్థితి అనేది అధికారులు ఆందోళన ఉంది. ఖమ్మానికి వస్తే మనం మున్నేరు దగ్గర ఉన్న ఈ మున్నేరుకు సంబంధించి మొత్తం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో పెద్ద పట్టణం ఖమ్మం కార్పొరేషన్. ఈ కార్పొరేషన్కి మనం చూస్తున్న ఈ మున్నేరు నుంచి నీళ్ళు వస్తున్నాయి. ప్రస్తుతం మున్నేరులో ఇప్పుడు 14 అడుగుల నీళ్లుంది. ఈ 14 అడుగుల నీళ్లు రోజుకి 2 పాయింట్ల చొప్పున తగ్గుతున్న పరిస్థితి ఉంది. రోజుకు 2 పాయింట్లు తగ్గుతూ ఉన్న పరిస్థితి ఉంది. బాగా ఎండ వస్తే మరో 2 పాయింట్లు కూడా, అంటే నీటి ఆవిరి జరిగి మరో 2 పాయింట్లు కూడా, అంటే రోజుకి 4 పాయింట్లు తగ్గే పరిస్థితి ఉంది. అంటే దీని ప్రకారం చూస్తున్నట్టయితే ఒక 3 రోజులకి ఒక అడుగు తగ్గే పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం అయితే సాగర్ నీళ్లు వస్తున్నాయి. ఆ సాగర్ నీటితో నింపాల్సిన అవసరం ఉంది. అయితే సాగర్ కూడా ప్రమాదకరంగా పరిస్థితులు ఉన్న నేపథ్యంలో ఈ నీటిని సంరక్షించుకోవడం పెద్ద సమస్య ఉంది. ఇప్పటికే పూర్తిగా సాగునీటికి సంబంధించి నీటిని అయితే విడుదల చేస్తున్నారు. మరోసారి పాలేరు రిజర్వాయర్కి నాగార్ సాగర్ నుంచి నీటిని విడుదల చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. అది కనుక జరగకపోతే నాగార్ సాగర్లో నీటి కొరత ఏర్పడితే Khammam జిల్లాలో కూడా త్రాగునీటికి ఇబ్బంది ఏర్పడే అవకాశాలు అయితే మే నెల వచ్చేసరికి ఆ పరిస్థితి నెలకొంటుందనేది కూడా కొంత ఆందోళన ఉంది. కెమెరా పర్సన్ పృథ్వీతో భూపాల్, NTV, Khammam నుంచి.